హాయ్, హలో, నమస్తే. Welcome back to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? దివాళీ వీడియో కొంచెం లేట్గా అప్లోడ్ చేశానండి. ఇంకొకటి, నేను ఎందుకు ఈ వీడియో పెడుతున్నాను అంటే, నేను ఆల్రెడీ గోధుమల దీపం పెట్టాను కదండి, ఆల్రెడీ వీడియో పెట్టాను, అందరూ చూశారు మంచిగా. సో అది మనం అంటే మీకు షాప్స్ కానీ ఏదైనా కంపెనీలు, వ్యాపార స్థలాలు ఇలా ఉంటాయి కదా, ఆఫీసులు ఇలా, అక్కడ కూడా పెట్టుకోవచ్చా లేదా అనేది కొంతమందికి డౌట్ ఉంటుందండి. సో ఆ డౌట్ క్లారిఫై చేద్దామని చెప్పి నేను దీపావళి సెలబ్రేషన్ వీడియో కూడా పెట్టాను అనమాట. అది మొత్తం నేను మీకు ఇంకా కొన్ని విషయాలు చెప్తాను క్లారిటీగా. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో చూశారు కదండి, నేను ఇంటి దగ్గర పూజ అయితే మొత్తం కంప్లీట్ చేసేసుకున్నానండి. అక్కడ దీపాలు పెట్టుకున్నాను, అలాగే గోధుమల దీపం అన్నీ వెలిగించి తర్వాత మా కంపెనీ దగ్గరికి అయితే వచ్చానండి. అక్కడ చక్కగా ఇంటి ముందు మంచిగా రంగవల్లిలాగా మంచి మంచి కలర్స్తో మంచిగా దీపాలు పెట్టి రంగులు వేసి ముగ్గు వేసుకున్నానండి. సో చూశారు కదా, ఆ తర్వాత అక్కడ కూడా పూజ గదిలో చక్కగా పూజ అయితే చేసేసుకున్నానండి. లక్ష్మీ పూజ చేసుకున్నాను నేను. ఇంటి దగ్గర అయితే మాత్రం కలువ పూలతో చేశానండి, వెండి కలువ పూలతోటి. ఇక్కడ ఆఫీస్లో అయితే కాయిన్స్ ఉంటాయి కదా, రూపాయి కాయిన్స్తో అమ్మవారి లక్ష్మీదేవి అష్టోత్తరం అయితే చేసేసుకున్నాను. ఆ పూజ వీడియో అంతా లెంత్ అయిపోతుందని అప్లోడ్ చేయలేదండి. సో చూశారు కదా, ఆ తర్వాత నేను బయట కూడా ముగ్గులో కూడా చక్కగా బంతి పూలు అలాగే దీపాలు పెట్టి దీపాలన్నీ వెలిగించుకుంటున్నాను. సో దీపావళి అంటేనే మనకి ముందుగా ఇలా చక్కగా మంచి రంగులతో ముగ్గు వేసి లక్ష్మీ అమ్మవారిని అయితే ఆహ్వానించాలండి. ఇలా మంచి మంచి ముగ్గులు వేసుకొని దీపాలు పెట్టాలి. ఆ దీపాల వెలుగుల్లోనే మనకి లక్ష్మీదేవి అమ్మవారు అయితే ఉంటారనమాట. అలా మన ఇంట్లోకి అమ్మవారు నడుచుకుంటూ వస్తారు. సో చూశారు కదండి, మాకు మేము ఉండే ఇంటి దగ్గర అయితే మాకు అసలుకి ప్లేసే ఉండదండి. చిన్న బాల్కనీ ఉంటుంది, మీరు చూసుండొచ్చు ఇంతకుముందు వీడియోలో. అందుకని ఇక్కడ ఆఫీస్ దగ్గర అయితే చాలా ప్లేస్ ఉంటుందన్నమాట. అందుకని చక్కగా ఇలా మంచిగా ముగ్గులు వేసి దీపాలు అయితే పెట్టుకున్నానండి. లోపల కూడా అలాగే పెట్టానన్నమాట. ఆ తర్వాత ఆఫీస్లో కూడా గడప దగ్గర చక్కగా అటు ఇటు దీపాలు పెట్టుకొని గడపని పసుపు కుంకుమలతో అలంకరించుకొని అక్కడ కూడా నేను గోధుమల దీపం అయితే పెట్టానండి. మనం ఇంటి దగ్గర కంటే కూడా ఇంకా వ్యాపార స్థలాల్లో ఇలా అమావాస్య రోజు, ముఖ్యంగా దీపావళి పండుగ రోజు గోధుమల దీపం పెట్టడం వల్ల మనకి ఆ లక్ష్మీదేవి అనే అమ్మవారు కొలువై ఉంటారనమాట. సో ఇంకా మీ వ్యాపారం ఏదైతే మీ ఆఫీసు, మీ షాప్స్, మీ బిజినెస్ కంపెనీలు ఉన్నాయో అవి ఇంకా బాగా అభివృద్ధి చెందుతాయండి ఇలాంటి దీపాలు అలాంటి ముఖ్యమైన రోజుల్లో పెట్టుకోవడం వల్ల. సో ఏంటంటే తప్పకుండా మీ కంపెనీల్లో కానీ ఆఫీసుల్లో కానీ గోధుమల దీపం అనేది వెలిగించుకోవచ్చండి. తప్పేం లేదు, చాలా మంచిది. ఇంకా వ్యాపారం అనేది మంచిగా అభివృద్ధి చెందుతుందన్నమాట. సో ఈ డౌట్ ఎవరికైనా రావచ్చు, అందుకని చెప్పి నేను వీడియోలో మీకు క్లారిటీగా అయితే చెప్తున్నాను. ఇంకా ఎవరైనా గోధుమల దీపం ఎలా పెట్టాలి ఏంటి అనేది చూడకపోతే నేను ప్రీవియస్ వీడియోలో క్లారిటీగా అప్లోడ్ చేశానండి, మొత్తం దాని గురించి చెప్పాను, మీరు చూడొచ్చు.
సో తర్వాత అయితే ఇంకా మా పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మా కంపెనీ ముందు అయితే కొంచెం సేపు క్రాకర్స్ అయితే కాల్చామన్నమాట. ఇంకోటి ముఖ్యంగా అండి, పిల్లలు చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఆల్రెడీ లాస్ట్ టైం వినాయక చవితి అప్పుడు మా పెద్ద బాబుకి కొంచెం క్రాకర్స్ వల్ల ప్రాబ్లం అయితే అయ్యి ఉండే, అందుకని ఈసారి చాలా కేర్ఫుల్గా ఉన్నామన్నమాట. మంచిగా పిల్లలకి మాస్క్, అలాగే చెవుల్లో దూది పెట్టాము, మాస్క్ పెట్టాను. కంపల్సరీగా షూస్ కానీ లేకపోతే స్లిప్పర్స్ కానీ ఏ ఒకటి వేసుకోవాలండి. సో ఇలా ముందుగానే అన్ని ప్రికాషన్స్ అయితే తీసుకున్నామన్నమాట పిల్లల విషయంలో. ఎవరైనా అలాగే కేర్ఫుల్గా ఉండాలండి. నిప్పుతో చెలగాటం కదా మనం చేసేది క్రాకర్స్ పండుగ. ఆ పొగ అంతా వెళ్ళిపోవడం వల్ల మొత్తం డస్ట్ ఎలర్జీ వచ్చేసిందండి నాకైతే తర్వాత. అందుకనే వాయిస్ కూడా ఇలా ఉందన్నమాట వీడియోలో. సో అందుకనే కొంచెం కేర్ఫుల్గా మాస్కులు అవి ఇవి అన్నీ యూజ్ చేసి చేసుకోవాలి ఇలాంటి పండుగలు అయితే మాత్రం తప్పనిసరిగా. సో చూశారు కదా, ఇలా అందరం చక్కగా అయితే మా ఆఫీస్ దగ్గర అయితే క్రాకర్స్ అన్ని క్రాకర్స్ అయితే కాల్ చేసుకున్నామండి. ఆ తర్వాత అయితే ఇంటి దగ్గరికి వెళ్ళిపోయాం మళ్ళీ. ఇది మా హౌస్, మేము ఉండే హౌస్ అండి. సో ఇక్కడ కూడా చక్కగా కొంచెంసేపు అయితే క్రాకర్స్ అన్నీ కాల్ చేసుకున్నాము. తర్వాత దీపావళికి కూడా ఏంటంటే అండి, ఇక్కడ హైదరాబాద్లో అది రావణ దహనం ఉంటుంది కదా, మొన్న దసరా రోజు చేస్తారు కదా, అలా చేస్తారండి ఎవ్రీ ఇయరు. మరి ఈ ఇయర్ ఎందుకనో పెట్టలేదు. నేను అక్కడికి వెళ్ళుంటే మీకు అది కూడా చూపించేదాన్ని. ఎప్పుడు కూడా దివాళీకి దసరాకి 2 సార్లు చేస్తారనమాట. మరి ఈసారి ఎందుకనో పెట్టలేదు. కొండగుట్ట అని చెప్పాను కదా నేను, ఆ గుట్ట పైన చేస్తారనమాట. యాక్చువల్గా ఇయర్ అయితే పెట్టలేదు, అందుకని నేను మీకు చూపించలేకపోయాను. సో చూశారు కదండి, ఇలా అయితే మా దివాళీ సెలబ్రేషన్ అయితే జరిగిందండి చాలా హ్యాపీగా. లాస్ట్లో ఇలా సరదాగా అన్ని పిక్స్ అయితే దిగాము. సో మనం ఇవన్నీ చేసుకోవడం ప్రాసెస్ కొంచెం లేట్ అవుతుంది, కానీ పండుగ అయితే ఫాస్ట్గా అయిపోతుందన్నమాట. సో చూశారు కదండి, మీ అందరూ కూడా దివాళీ ఎలా జరుపుకున్నారు, ఏంటి సెలబ్రేషన్స్ అన్నీ చాలా సేఫ్గా జరుపుకోవాలని మీరందరూ కూడా చాలా సేఫ్గా ఉన్నారని అనుకుంటున్నాను. దివాళీ అనేది ఎంత హ్యాపీగా ఉంటుందో అంతే డేంజర్ కూడా. పిల్లలతో అయితే చాలా కేర్ఫుల్గా ఉండాలి. సో మాకైతే చాలా హ్యాపీగా జరిగిందండి దివాళీ. మీ అందరు కూడా హ్యాపీగా చేసుకున్నారనుకుంటున్నాను. వీడియో నచ్చుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.